ఒక పెద్ద అడవిలో చిలుక, కోతి, నెమలి అనే ముగ్గురు మంచి స్నేహితులు ఉండేవారు. ఈ ముగ్గురు ప్రతిరోజూ కలిసి ఆడుతూ పాడుతూ ఆనందంగా గడిపేవారు. ఒకరికి కష్టం వస్తే ఇంకొకరు సహాయం చేసేవారు. అందుకే అడవి జంతువులందరికీ ఈ ముగ్గురి స్నేహం పెద్ద ఉదాహరణగా మారింది. ఒకరోజు ఆ అడవిలోకి ఓ విదేశీ వేటగాడు వచ్చాడు. అతను చాలా ధనవంతుడు, కానీ జంతువుల పట్ల దయలేని వాడు. అతను రెక్కలు కలిగిన పక్షులను పట్టుకొని నగరాలకు అమ్మేవాడు. చిరుతపులులు, కోతులు వంటి జంతువులను ఎంచుకొని అడవి బయటకు తరలించేవాడు. అతను అడవిలోకి వచ్చిన రోజే ఆ మూడు మిత్రులు వేటగాడిని చూశారు. చిలుక ఇలా చెప్పింది.
మనకు ప్రమాదం కనపడుతుంది. మనం జాగ్రత్తగా ఉండాలి.
కోతి తన విచిత్రమైన ఆటలతో అలసిపోయి నవ్వుతూ ఇలా అంది.
భయపడకు మిత్రమా, ఏదైనా వచ్చాక చూద్దాం. కంగారు పడొద్దు.
నెమలి మాత్రం మౌనంగా ఉంది. ఎందుకంటే అది భయపడింది. అందరికంటే అందంగా ఉండటం వల్ల తనను పట్టుకుంటారేమో అని అనుకుంది. అడవిలో జంతువులకు తెలియకుండా వేటగాడు అడవిలో చాలా వరకు ఉచ్చులు వేశాడు. ఒకరోజు ఉదయం కోతి చెట్ల మీద ఊగుతూ ఆడుతుండగా ఒక్కసారిగా గాలిలో కనిపించని ఉచ్చులో చిక్కుకుంది. కోతి ఇలా అరవసాగింది.
ఓ చిలుక, ఓ నెమలి, నాకు సహాయం చేయండి.
చిలుక వెంటనే ఎగిరి వెళ్ళింది. నెమలి కూడా పరిగెత్తుతూ వచ్చింది. ఇద్దరూ కోతిని చూసి భయంతో, ఒక పక్క బాధతో దిగులుగా కూర్చున్నారు. తీరా వెనక్కి తిరిగి వెళ్ళిపోలేక కాపలాగా ఉండిపోయారు. చిలుక దూరంగా ఉన్న ఒక ఎలుక దగ్గరకు వెళ్ళి ఇలా అనింది.
ఎలుకమ్మ, మా మిత్రుడు ఒక ఉచ్చులో చిక్కుకున్నాడు. నీ దగ్గర పదునున్న పళ్ళు ఉన్నాయి కదా, దయచేసి ఆ ఉచ్చుని కత్తిరించవా?
నాకు వేరే పనుంది, నేను రాలేను. కానీ మీ స్నేహం చూసి నేను కరిగిపోయాను. పదండి, నేను కూడా వస్తాను. ఆ ఎలుక వెళ్ళి కాపలాదారుని చూడకుండా మెల్లిగా ఉచ్చుని కత్తిరించింది. కోతి విముక్తమై చిన్నపాటి గాయాలను తట్టుకొని తిరిగి వచ్చింది. ముగ్గురు మిత్రులు తిరిగి కలుసుకున్నారు. నెమలి కన్నీళ్లు పెట్టుకుంది. మనం మన మధ్య ఉన్న స్నేహాన్ని తక్కువ అంచనా వేశాం. నిజమైన స్నేహం కష్టంలో కనిపిస్తుంది. అంతేకాకుండా మిత్రులు కలిసి ఆ వేటగాడికి పెద్ద బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్నారు. ఆ చిలుక గాలిలో ఎగిరి వేటగాడి ముందు చెట్లకున్న పళ్ళు కింద పడేలా చేసింది. కోతి పళ్ళతో చప్పుళ్ళు చేస్తూ వేటగాడిని గమనించేలా చేసింది. వేటగాడు పరిగెత్తుతూ వెళ్ళగా నెమలి అతనిని కొంత దూరం వరకు ఆకర్షిస్తూ తీసుకెళ్ళింది.
అతను గమనించకుండా ఓ పెద్ద ఉచ్చులో పడిపోయాడు. అక్కడే కాపలాగా ఉన్న అరణ్య రక్షకులు వచ్చి అతన్ని పట్టుకున్నారు. అతని వద్ద ఉన్న పంజరాల్లో పక్షులను విడదీసి వదిలేశారు. అడవి మళ్ళీ ప్రశాంతంగా మారింది. చిలుక, కోతి, నెమలి తిరిగి కలిసి మామూలుగా జీవించసాగారు.